ఒక ఘనమైన దేవునిని, ఒక ఆశ్చర్యమైన దేవుణ్ణి ప్రకటించుటకు, పరిచర్య చేయుటకు మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ప్రతి మనిషి పాపములో, లోకములో అనేక రకాల వ్యాధుల్లో, శోధనలో జీవితాలని ముగిస్తూ ఉన్నారు. ఈ పాపం ఎలా పోద్ది, ఈ శోధన ఎలా పోద్ది, ఈ సమస్యలు ఎలా పోద్ది అని మనుషులు అంధకారంలోకి వెళ్ళిపోతూ వస్తున్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితాల్లో దేవుడు ఎవరో తెలియక, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలియక సతమతమవుతున్నారు. మేము చెప్పే సువార్త ఏంటంటే, దేవుడు ప్రేమ స్వరూపి అన్నాడు. దేవుడు ప్రతి మనిషి కోసం ప్రాణం పెట్టేవాడై ఉన్నాడు. దేవుడు మనిషి పాపమును విడిపించగలవాడై ఉండాలి. దేవుడు మనిషి లోకం నుంచి వేర్పరచబడి ఉండాలి. దేవుడు ప్రతి మనిషి కోసం మరణించి తిరిగి లేచినవాడై ఉండాలి. ఆ తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువుని మేము ప్రకటిస్తున్నాం. పాపముల చేత, రోగముల చేత, అనేక రకాల దురాత్మ చేత పీడించబడుతున్న ఈ మానవాళికి యేసుక్రీస్తు ప్రభు విమోచన రక్తము ద్వారా పరిశుద్ధపరిచి బాగు చేసి రక్షణ అందించడం కోసం యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ముఖ్యంగా మనకి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే, ఏ మనిషి అయినా పరలోక రాజ్యానికి అనగా స్వర్గానికి వెళ్ళాలి అంటే ఆ స్వర్గ మార్గం, ఆ మార్గమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన చెప్పారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు స్వర్గానికి వెళ్ళారు. నువ్వు స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాలి. ఎందుకంటే ప్రతి మనిషి కోసం లోకంలోకి వచ్చిన బలి పశువు ఆయన యేసుక్రీస్తు ప్రభు. లోక పాపం మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఎవరైతే ఆ గొర్రెపిల్ల రక్తంలో కడగబడతారో, ఎవరైతే ఆ గొర్రెపిల్ల యొక్క రక్తం దగ్గరకు వచ్చి విమోచన కొరకు సిద్ధపడతారో వారిని అందరినీ కడిగి శుద్ధి చేసి పరలోక రాజ్యానికి అనగా స్వర్గానికి చేర్చుటకు ఆయన సామర్థ్యం గలవాడు, శక్తి కలిగినవాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నోటితో ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభువుని ప్రార్థన చేయడం ప్రారంభితో ఈ రోజు ఒక సత్యాన్ని గమనించండి. మీరు ఎవరైనా యేసు దేవుడు ఎవరు అని ఆలోచించేవారు, దేవుడా నువ్వు ఎవరు నాకు కనపడని ప్రార్థన చేయి, దేవుడు నీతో మాట్లాడతాడు, నిన్ను దర్శిస్తాడు, నీ జీవితంలోకి వస్తాడు, నీ కుటుంబ సమస్యలు తీరుస్తాడు, నీ పాపాన్ని విడిపిస్తాడు, నీ లోకాన్ని విడిపిస్తాడు, నీ శాంతిని సమాధానాన్ని కలిగిస్తాడు. ఆ సమాధానం కలిగించే దేవుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దేవుడు లోకానికి మానవాళిగా వచ్చాడు. ప్రతి పాపం నుంచి విడిపించాలని వచ్చాడు ఈ లోకానికి. ఎవరు మనుషులు ఎవడు మనిషి పాపం తీసేయలేడు. గొర్రెల యొక్క, మేకల యొక్క, ఎడ్ల యొక్క రక్తం మనిషి పాపం తీసేయలేడు. మేకల యొక్క రక్తం మనిషి పాపం తీసేయలేడు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడిగా వచ్చాడు, పాపం లేనివాడిగా వచ్చాడు, గొప్పవాడిగా వచ్చాడు ఈ లోకానికి. ఎందుకంటే పాపంలో ఉన్న మనిషి రాగా పాపాన్ని తీసేయాలంటే పాపి వల్ల కాదు, పాపంలో ఉన్న మనిషి పాపాన్ని తీసేయాలంటే పశువు వల్ల కాదు, పాపంలో ఉన్న మనిషి పాపాన్ని తొలగించాలంటే జంతువు వల్ల కాదు, పాపంలో ఉన్న మనిషి పాపం తీసేయాలంటే ఒక మేక వల్ల, గొర్రె వల్ల కాదు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడే మనిషిగా వచ్చి లోకంలో పాపము విమోచించడానికి లోకానికి వచ్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నోరుతో ఒప్పుకొని యేసుక్రీస్తు రక్షణ తెలుసుకుంటావో నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వచ్చి రక్షణ కలిగిస్తాడు. ఆయన నీ కొరకు మరణించారు, ఆయన నీ కొరకు తిరిగి వేశారు, ఆయన నీ కొరకే పరలోకాన్ని సిద్ధపరిచారు. ఆయన అంటాడు, నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నీ కొరకు అనేకమైన నివాసం సిద్ధపరచని చెప్తున్నాడు. నీ కోసం దేవుడు పరలోకంలో ఒక నివాసాన్ని స్థిరపరిచాడు. ఆ పరలోకానికి చేరాలనేది మా ఆశ, మా వాంఛ, మా ఉద్దేశం, మా ప్రకటన. కాబట్టి ఎవరైతే ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు దేవుడు నువ్వు ఎవరని ఒకసారి విచారం చేసి ప్రార్థన చేయగలిగితే ఆ దేవుని యొక్క సువార్తను మీరు ప్రకటిస్తున్నాం. ఆ దేవుని నమ్ముకోవడానికి నువ్వు మనసు అంగీకరిస్తే నేను ప్రార్థన చేస్తున్నా, నాతో పాటు నువ్వు ఏకీభించు. ప్రభు నీ జీవితాన్ని తారుమారు చేయకుండా బాగు చేయడం సామర్థ్యం గలవాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కరుణ సంపన్నుడైన దేవా, ఇదిగో నీ సిలువ సువార్త నీ ప్రాంతంలో ప్రకటించాం. పడి పడిన ప్రతి విత్తనం మొలకెత్తనియండి, ఫలించనియండి, వీరి జీవితాలను ఎందుకు చేరనివ్వండి. నీ ఆత్మ సంచారం ఈ కుటుంబాలను జరగనివ్వండి. ఏ బలహీనతలు, ఏ బంధకాలతో, ఏ శాపంలో బిడ్డలు బలహీనమై ఉన్నారు, ఏ అంధకార కార్యాల్లో ఈ బిడ్డలు బలహీనమై ఉన్నారు, ఏ దైవాన్ని దేవుడు కాదని ఆరాధిస్తున్నారు, వాటన్నిటి విషయంలో బిడ్డలు విడిపించండి. శక్తితో సామర్థ్యంతో నింపండి. నీ రాజ్యం కొరకు కావాల్సిన తెలివిని, వివేచన, జ్ఞానము కలిగించండి. నమ్మేవారుగా చేయండి. నీ సామర్థ్యం తెరిపించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, అనేక రకాల సమస్యలతో, శోధనలతో, పాపముతో కొట్టుమిట్లాడుతున్న ప్రజల జీవితంలో మీ అద్భుతం జరిగించి కృప చూపించండి. ప్రభు, ఈ ప్రాంతాన్ని మీరు దీవించండి. ఈ గ్రామంలో ఈ ప్రజలను దీవించండి. బజారు వాసులందరూ మీరు దర్శించండి. నీ సిలువ చెంతకు చేర్చండి. నీ కృప సిద్ధపరచండి. ఈ కడవరి దినాల్లో రాకడ ఆలస్యంగా ఉందని అనేక మంది తెలుసుకోలేకపోతున్నారు. ప్రభు, ఈ బిడ్డలను దర్శించి ఈ రాత్రే మీరు తాకి నీ ఘనమైన కార్యం జరిగించి ఈ వాక్యం మన హృదయాల్లో ఫలించి నీ మహిమ కూడా సిద్ధపరచమని యేసునాథుని పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆ నా ఇంటి వాళ్ళకంట ప్రేయర్ చేయండి.